నాకు మాస్ మహారాజ్ raviteja అంటే చాలా ఇష్టం. కాదు కాదు, పిచ్చి. నాకు నా లైఫ్లో పెద్ద డ్రీమ్ ఏంటంటే raviteja గారిని కలవడం. ఖచ్చితంగా కనీసం చూస్తాననే నమ్మకం అయితే నాకుంది. మా ఆయన ఖచ్చితంగా నా కోరిక అయితే నెరవేరుస్తాడు. ఇక వనస్థలిపురంలో ఏషియన్ raviteja mall అనేది అయితే ఓపెన్ చేశారు raviteja గారు. ఇంకా షాపింగ్ మాల్స్ కింద అయితే ఏం ఓపెన్ కాలేదు. మేము వెళ్ళినప్పుడు థియేటర్ అయితే పైన ఫోర్త్ ఫ్లోర్ అనుకుంటా, అక్కడ ఓపెన్ చేశారు లాస్ట్ ఫ్లోర్లో. చాలా బాగుంది థియేటర్. నేను ఇంతకుముందు చాలా థియేటర్స్కి అండ్ మాల్స్కి వెళ్ళాను, కానీ ఈ టై ఈ లెవెల్ ఆఫ్ సెట్టింగ్స్ అయితే లేవు. ప్రతి దగ్గర స్క్రీన్ ఉంది, ప్రతి స్క్రీన్లో ravitejaనే కనిపిస్తున్నాడు. అబ్బా సూపర్ అనిపించింది ravitejaని అట్లా చూస్తూ ఉంటే అక్కనే ఉండాలనిపించింది. పర్టికులర్ ఈ సీన్ అయితే raviteja నన్ను చూసి నవ్వినట్టే అనిపించింది నాకు. నిజంగా ఒక అతనైతే చెప్పాడు థియేటర్ లాగా లేదు ఇంద్రభవనం లాగా ఉంది అని. నిజంగా అక్కడికి వెళ్ళి చూస్తే సేమ్ ఇంద్రభవనం లాగానే అనిపించింది నాకు. ఇక అన్ని స్క్రీన్లలో raviteja ఉన్నాడు కదా, అలా కాకుండా కనీసం ఒక్కసారైనా అక్కడ raviteja ఉంటే బాగుండు, నిజంగా చూస్తే మంచిగా అనిపించేది అనిపించింది. ఇక థియేటర్ మొత్తం మీద సిక్స్ స్క్రీన్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళింది సిక్స్త్ స్క్రీన్. ఇదే పిక్ అన్నమాట. చాలా బాగుంది, అసలు పడుకొని చూడొచ్చు. ఈ సిక్స్త్ స్క్రీన్ లో సీట్లు అయితే అన్ని సేమ్ ఉండవు. ఫస్ట్ రో అండ్ లాస్ట్ రోనే పడుకొని చూసే సీట్లు లాగా ఉన్నాయి. చాలా బాగుంది. ఇక మిగతా అన్ని సీట్లు అయితే నార్మల్ సీట్లలా ఉన్నాయి, కానీ కంఫర్ట్ అయితే బాగుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే first row and last row తీసుకుంటే బెటర్. కాకపోతే ఈ రోజుకి ఏంటంటే వన్ డే ముందే టికెట్ అనేది బుక్ చేసుకోవాలి. ఈ స్క్రీన్ కి అయితే మంచి సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్న మూవీస్ కి వెళ్తే బెటర్, ఎందుకంటే సీట్లలో నుంచి కూడా మనకి సౌండ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తున్నాయి. మేము ఆల్రెడీ నరసింహ మూవీ అయితే చూసాము విజయలక్ష్మిలో, కానీ ఈ సినిమా ఈ థియేటర్ లో చూడాలి అనేసి మళ్ళీ వచ్చాము. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. అండ్ కొద్దిసేపు అయిన తర్వాతకి పడుకున్నారు. పడుకున్నా కానీ చాలా కంఫర్ట్ గా ఉంది. వాళ్ళు పడుకున్నా కూడా మనం కూర్చోవచ్చు. సో మీరు కూడా ఈ మధ్య టైం ఏమన్నా ఉంటే మీ పిల్లల్ని తీసుకుని థియేటర్కి వెళ్ళండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for watching.